యూట్యూబ్ అమ్మాలారా, ఈ వీడియోలో మనం ఎంతోమంది దుర్గాదేవి భక్తుల యొక్క విజ్ఞాపన మేరకు ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పిన్నిధి ఓ అనే పాట యొక్క స్వరాలు కీబోర్డు లేదా హార్మోనియంపై ఎలా ప్లే చేయాలనేది ఈ వీడియోలో మనం నేర్చుకుందాము. అయితే మీరు వాట్సాప్ ద్వారా కీబోర్డ్ లేదా హార్మోనియం నేర్చుకోవాలనుకుంటే ఆన్లైన్ క్లాసెస్ ఫీజు నెలకు వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా చెల్లించి చెల్లించగలరు. తర్వాత నెలకు పది వీడియోలు, అంటే వీడియోల రూపంలో క్లాసులు పంపించబడతాయి. రోజు తప్పించి రోజు కానీ లేకపోతే రెండు రోజులకు ఒక వీడియో చొప్పున మీకు పంపించబడతాయి. ఎంతోమంది నేర్చుకుంటున్నారు, మీరు కూడా చక్కగా నేర్చుకుంటారని నేను భావిస్తూ ఇప్పుడు మనం మొట్టమొదటిగా ఒకటో శృతిలో, ఒరిజినల్గా యూట్యూబ్లో ఏడు శృతిలో ఉంది పాట, గాయకులు ఏడు శృతిలో పాడారు. నేను మీకు అనుకూలంగా ఒకటో శృతిలో ఆ ట్యూన్ మార్చుకుని మీకు స్వరాలు అందిస్తున్నాను. ఓపెనింగ్ బిట్ నిసరే స రే మ ప మా రే స నిసరే స రే మ రే ని స, ఇది రెండు సార్లు. స ప మా రే మ ప మ రే స ని స రే మ రే ప మ రే స ప మా రే మ ప మ రే స ని స మ రే స. ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, స స స స స స రే స ని స రే ప మ రే స ని, నమ్మిన భక్తులకెల్లా నే ని ని సరి మరి స స ఇది ఏ పెన్నిధి నిసరి స స స స ఓ పని మప రిమ స. మళ్ళీ ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్లా ఇది ఏ పెన్నిధి. అది సేమ్ స్వరాలు మళ్ళీ రిపీట్ అవుతాయి. తర్వాత అందమైనది క్షేత్రం పాప పాప ప మాప మరి అమ్మ భవానీ నిలయం పాప పాప ప మాప భువులోన స్వర్గధామం పాప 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 మాప మరి ఆ దుర్గామాత నిలయం రే పాప పాప మాప ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము. స స స స స స స స రి స ని స రి ప మ రి స ని ఎన్నో మహిమలు గల్ల నేని నిసరి మరి స స మహాపుణ్యక్షేత్రం నిసరి స స స స ఓ పని మ పరి మ స.
ప స రి స ని ప మ పని సరి పని సరి పని సరి సరి సని సరి సని స ప ప మా ప మరి సరి మ సరి రి రి ప ప మ ప మరి మరి స ని స. అది బీజిఎం. అంటే అన్ని చరణాల ముందు కూడా ఇది బీజిఎంని మీరు ఉపయోగించుకోవచ్చు అనమాట. చాలా ఎక్కువ చరణాలు ఉన్నాయి, నేను ఒక్క చరణం మాత్రమే మీకు స్వరాలు అందించాను. అన్ని చరణాలకి ఇదే స్వరాలు మీరు ఉపయోగిస్తారన్నమాట. కృష్ణవేణి తీరాన వెలసిన మాప మారి రిమ మప పాప ప సిరిగల్ల మన కనక దుర్గయే మప ప మరి రిమ మప ప ప పాని మపని మరి ఓ పాని మపని మరి నమ్మిన భక్తుల కండగ ఉన్న మప ప మరి రిమ మప ప మరి రిస అందాల మన దుర్గమాతయే నీ సరి సని నీ సని పప మహిషాసురుని హత మహిషాసురుని హతమార్చి మనుషులను కాపాడుచున్నదే మప ప మరి రిమ మప ప పాని మప ప మరి రిమ మప ప పాని మపని మరి ఎన్నో మహిమలు చూపుతు తల్లి ఇంద్రకీలాద్రి పైన వెలసని మప ప మరి రిమ మప ప మరి రిస నీస సరి నీస సరి రిస నీస నీ బబ చల్లని మనసు గల్లా రేప పాప మాప మరి మన చక్కని దుర్గా మాత రేప పాప మాప మొక్కిన వారి కల్లా తల్లి రేప పాప మాప మారి మోక్షాలు ఇచ్చునంట రేపాప పాని మాప ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము పప సాస సాస స సారి స నీ సరి ప మారి సాని ఎన్నో మహిమలు గల్ల మహాపుణ్యక్షేత్రం నీ నీ నిసరి మరి స నిసరి స స స స ఓ పని మపరి మస బెజవాడ దుర్గమ్మ సన్నిధి. మళ్ళీ పల్లవి రిపీట్ అవుతుంది, తర్వాత బీజిఎం, తర్వాత మళ్ళీ చరణాలు. ఇప్పుడు కీబోర్డ్ లేదా హార్మోనియం ఎలా ప్లే చేయాలనేది మనం కీబోర్డ్ మీద నేర్చుకుందాం. ముందుగా మధ్యమావతి రాగం యొక్క ఆరోహణ అవరోహణ చూద్దాం. మీ అందరికీ తెలుసు, అయినా మళ్ళీ నేను చూపిస్తాను. సరే మా పని స సని ప మరి స. అదే గావన ప్రయోగం ఉంటే మనం శ్రీరాగం అని చెప్తాము, గావన ప్రయోగం లేకపోతే మధ్యమావతి అని చెప్తాను అనమాట. మొట్టమొదటిగా పెట్టు నెమ్మదిగా చెప్తాను. ఒరిజినల్ స్పీడ్తో అయితే మీరు ఇబ్బంది పడతారు కాబట్టి, మీరు నేర్చుకునే స్టేజ్లో ఉన్నారు కాబట్టి స్వరాలు చాలా నెమ్మదిగా ప్లే చేసి మీకు చూపిస్తాను.
ని స రి స రే మ ప మ రే స ని స రి స రే మ రే ని స. అది రెండుసార్లు. స ప మ రి మ ప మ రి స ని స రి మరి ప మరి స ప మ రి మ ప మ రి స ని స మరి స. తర్వాత ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి. స స స స స స స రి స ని స రి ప మ రి స ని నమ్మిన భక్తులకెల్ల ఇది ఏ పెన్నిధి. నే ని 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 స రి మ రి స స ని స రి స స స స ఓ పని మ ప రి మ స. మళ్ళీ ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్ల ఇది ఏ పెన్నిధి. ఇంతకుముందు స్వరాలు మళ్ళీ ఉపయోగిస్తారు. ఇప్పుడు అందమైనది క్షేత్రం అమ్మ భవానీ నిలయం. పాప పాప ప మా ప మరి పాప పాప ప మా ప భువిలోన స్వర్గధామం ఆ దుర్గామాత నిలయం. పాప పాప ప పాప మా ప మరి రే పాప ప పాప మా ప. ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము. స స స స స స స స స రి స ని స రి ప మ రి స ని ఎన్నో మహిమలు గల్ల మహాపుణ్యక్షేత్రం. ని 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 స రి మ రి స స ని స రి స స స స ఓ పని మ ప రి మ స. మళ్ళీ ఇది బెజవాడ దుర్గమ్మ సన్నిధి, నమ్మిన భక్తులకెల్ల ఇది ఏ పెన్నిధి. పస రి స ని మ మ ప ని సరి పని సరి పని సరి సరి సని సరి సని స ప ప ప మా ప మారి సారి మా స రి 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 ప ప ప మా ప మారి మారి స ని స. అది కృష్ణవేణి తీరాన వెలసిన మా ప మారి రిమ మ ప ప ప ప ప ప సిరిగల సిరిగల్ల మన కనక దుర్గయే ఏ మ ప ప మ మరి రి మ మ ప ప ప ప పాని మ ప ని ప మరి పాని మ ప ని ప మరి. నమ్మిన భక్తుల కండగ ఉన్న మ ప ప మ మరి రి మ మ ప ప మ మరి రి స. అందాల మన దుర్గమాతయే నీ సరి సని నీ సని పప. మహిషాసురుని మహిషాసురుని హతమార్చి మహిషాసురుని హతమార్చి మహిషాసురుని హతమార్చి మ ప ప మ మరి రి మ మ ప ప ప పాని మనుజులను కాపాడుచున్నదే. మ ప ప మ మరి రి మ మ ప ప ప పాని మ ప ని ప మరి. ఎన్నో మహిమలు చూపుతు తల్లి మ ప ప మ మరి రి మ మ ప ప మ మరి రి స. ఇంద్రకీలాద్రి పైన వెలసని నీ స సరి రి స నీ స నీ ప ప. చ చల్లని మనసు గల్లా రే ప ప పాప మా ప మరి మన చక్కని దుర్గా మాత రి రి రే ప ప పాప మా ప. మొక్కిన వారి కల్లా తల్లి రే ప ప పాప మా ప మారి మోక్షాలు ఇచ్చునంట రే పాప పాని మాప. ఇది ఆదిశక్తి దుర్గమ్మ శిఖరము. పాప పాప సా స సా స స స స రి స ని స రి ప మారి సాని. ఎన్నో మహిమలు గల్ల మహాపుణ్యక్షేత్రం నీ నీ ని స రి మ రి స స ని స రి స స స స ఓ పని మ ప రి మ స బెజవాడ దుర్గమ్మ సన్నిధి. మళ్ళీ పల్లవి రిపీట్ అవుతుంది. ఈ విధంగా అన్ని చరణాలు నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. జై దుర్గా భవాని, జై దుర్గా భవాని. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః. దుర్గాదేవి మీ అందరికీ చల్లగా చూడాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మీ k a n Murthy.